बालिंग गेंद की बालिंग गेंद बहुत मोटे की गेंद आ गए ये पैरों पर आकर्षित करने का ये तंड पैर हो यमुनों ఏ ఏ పంచాయతీ ఏమన్నా గంగనాయన గంజా చేసుకున్నాను నీ పైన మీరు ఏముంది మరి ఎవరు చూసారు నీకు గంజా కోసం ఇది ఎక్కడ తీసుకొస్తున్నారు ఎవరు తీసుకెళ్తున్నారు మహారాష్ట్ర మరి ఎవరు నేను చూసిన ఎవరు మరి గంజా రవాణా చేయడం నేరం కదా గతంలో చేసుకున్నాను నీ పైన అండి మన ఎస్పీ స్థాయి అధికారులతో డిఎస్ఐ అధికారులతో కంటిన్యూస్ గా మీటింగ్స్ జరుగుతున్నాయి మీటింగ్స్ కూడా మనం రేజ్ చేస్తున్నాం ఈ ఇష్యూస్ ని వాళ్ళు కూడా దీని మీద యాక్ట్ చేస్తున్నారు ఇది ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం కంట్రోల్ అయ్యే సిచువేషన్ కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ నుండి దాదాపు మనము పదహారు మంది అప్స్కాండింగ్ అఫ్యూస్ జరుగుతున్నారో మనం వాళ్ళని అప్రైండ్ చేయడం జరిగింది వేరియస్ స్టేట్స్ లో ఉంటారండి వాళ్ళు ఇక్కడే ఉంటారు కేరళ తమిళనాడు ఇలా ఉంటారు సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి జిల్లా వ్యాప్తంగా టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళని మనం కన్సర్న్ స్టేట్ కి పంపించి వాళ్ళని అప్రైండ్ చేస్తున్నాము తమిళనాడు ఫస్ట్ మన టీం ఒకటి వెళ్ళింది ఇప్పుడు కేరళలో ఒక టీం వెళ్తుంది సో ఇలా వేరియస్ టీమ్స్ అన్నవి ఫామ్ చేసి మనం వాళ్ళని అప్రయించడం కోసం ట్రై చేస్తున్నాం అంటే ఇది మన ఈగల్ టీమ్ ఈగల్ హెడ్ క్వార్టర్లో అది ఫాలోఅప్ చేస్తుంటే వాళ్ళ కమాండ్ కంట్రోల్ ఒకటి ఉంటుంది కాల్ వాళ్ళకి వెళ్తుంది వాళ్ళకి ఏదైనా కాల్ వెళ్తే వాళ్ళు ఆ కన్సర్న్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసి ఈ విధంగా కంప్లైంట్ ఉందని వాళ్ళు మనకి చెప్తారు సో ఆ కాల్స్ అన్ని కూడా హ్యాండిల్ చేస్తుంది ఈగల్ టీమ్ వాళ్ళు వైజాగ్లో కానీ హెడ్ క్వార్టర్లో కానీ వాళ్ళు మేనేజ్ చేస్తారు ఈ మీడియా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి సో నిన్న పాడేరు సబ్ డివిజన్లోని జీమాండ్ల సర్కిల్లో దాదాపు ఆరు వందల అరవై కేజీల గాంజా దాని వర్త్ సుమారు ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందండి సో ఈ ఆరు వందల అరవై కేజీల గాంజాని సీజ్ చేయడంతో పాటు నాలుగు కార్లను కూడా మనము సీర్చడం జరిగింది టోటల్ ఒక ఆరు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తూ వాళ్ళను రిమాండ్ పంపించాను సో వివరాల్లోకి వెళ్తే జీమాండ్లలో ముప్పై కేజీల గాంజాని సీజ్ చేసి క్రైమ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది సో ఇందులో ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్ దగ్గర ఇది మనము ఈ గాంజా ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది సో దీంట్లో ఒక స్విఫ్ట్ కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది సో దీని విలువ మొత్తం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది ఇందులో మొత్తం నలుగురు అండి ఇద్దరిని ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ రిమాండ్ పెట్టాము ఇంకొక అప్స్కాండింగ్ అక్యూజ్ ఉన్నాడు అతన్ని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి చూడడానికి అతన్ని కూడా అప్రహ్ండ్ చేస్తాం సెకండ్ కేసు ముంచింగ్పూట్ కేసు అండి ఇది ఇందులో డెబ్బై కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది సో దీని విలువ సుమారు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది ఇందులో ఒక బొలేరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ ఫార్టీ వన్ బై ట్వంటీ ఫైవ్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది ఇద్దరు ముద్దాయిల లో ఉన్నారు వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది మూడో కేసు పెదబైలు కేసు అండి ఇది ఇందులో ఐదు వందల యాభై ఐదు వందల అరవై కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము దీని విలువ సుమారు ముప్పై లక్షల వరకు ఉంటుంది సో ఇది ముసిడి పుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది సో ఇందులో మొత్తం ముగ్గురు అండి ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ పంపించేసేస్తున్నాం ఇద్దరు ముద్దాయిలు అప్స్ లో ఉన్నారు వీళ్ళని కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నాం వీళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది కాబట్టి వెరీ విత్ ఇన్ వెరీ షార్ట్ టైంలో మనం వాళ్ళని అప్రాండ్ చేయబోతున్నాం ఇది కాకుండా పోలీస్ పరంగా మేము కొన్ని చర్యలు గట్టిగా తీసుకుంటున్నామండి గాంజాయికి సంబంధించి ఒకటి మనము సుమారు ఒక అరవై వరకు మనము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది దీంతో పాటు ఒక ఫైవ్ రౌడీ షీట్స్ కూడా మనము ఓపెన్ చేయడం జరిగింది ఎక్స్క్లూజివ్గా ఈ సంవత్సరం గాంజా ఫ్యాంటస్ మీద మాత్రమే ఓపెన్ చేసిన షీట్స్ అండి ఇవి దీనికి కాకుండా మనము ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని మనం కొత్తగా చేస్తున్నాము సో దీంట్లో ఎవరైతే గాంజాయి సంబంధించి ఎవరైతే ఈ డబ్బులు సమకూర్చి ఈ గాంజాయ్ ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా ఏదైనా ఆస్తులు తీసుకుంటే కనుక ఆ ఆస్తుల్ని జప్తు చేసే అధికారం మనకు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది సో దీంట్లో ఆల్రెడీ మనం ఇంతకుముందే చెప్పినట్టు కిల్లో వాసుదేవ్ ఈ పాడే సంబంధించిన పర్సన్ దగ్గర మనము వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ వర్త్ ప్రాపర్టీని మనము ఫ్రీస్ చేయడం జరిగింది ఇది కాకుండా మనము పిట్ ఎన్ అని ప్రపోజల్స్ కొత్తగా పంపిస్తున్నాం ఎవరైతే రిపీటెడ్గా ఎవరైతే